హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. నేను మీ మౌనిక. ఈరోజు నువ్వులు ఎండుమిరపకాయల కాంబినేషన్లో కొత్తిమీర చట్నీని చేయబోతున్నాను. ఈ చట్నీ ఇడ్లీలలోకి, దోశలల్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. కొత్తిమీర చట్నీకి ఎక్కువగా పల్లీలను వాడతారు, కానీ నేను ఇక్కడ నువ్వులను వాడుతున్నాను. ఎందుకంటే పల్లీలు ఎప్పుడూ తీసుకుంటాం, కానీ నువ్వులు తక్కువగా తీసుకుంటాం కాబట్టి నువ్వుల్ని వాడుతున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలి. చూడండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి నువ్వులు. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 7 నుంచి 8 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 3 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటాలను మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఇలా పసుపు వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. తర్వాత వాటిపైన ఒక ప్లేటును పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, టమాటాలోంచి వాటర్ బయటికి వచ్చేస్తుంది. ఇలా ప్లేటును పెట్టి మగ్గించుకోవడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి, త్వరగా మెత్తబడిపోతాయి. ఇలా గరిటెతో స్మాష్ చేసినట్లు అంటే వాటిలోని వాటర్ బయటికి వచ్చేస్తుంది. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని కలుపుకోవాలి. చూడండి, టమాటాలు చింతపండు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు చిన్న కట్టను కొత్తిమీరను తీసుకొని బాగా వాష్ చేసి సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి కొత్తిమీరను. కొత్తిమీర త్వరగా మగ్గిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకొని వాటిపైన ప్లేటును పెట్టుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేటును పెట్టేయాలి. 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర మగ్గిపోయింది.
కొత్తిమీరను బాగా కలుపుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ప్లేట్ని తీసి చూస్తే కొత్తిమీర చాలా మంచిగా మెత్తబడిపోయింది. వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని అందులోకి ముందుగా పెట్టుకున్న నువ్వుల్ని, ఒట్టిమిరపకాయల్ని తీసుకోవాలి. వీటిని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 4 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నాకు కొత్తిమీర కొంచెం పేస్ట్ లాగా కాలేదు కాబట్టి ఇక్కడ కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, చట్నీ మెత్తగా అయిపోయింది. ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపును వేసుకోవాలి. వాటి కోసం ఒక గిన్నె పెట్టి గిన్నెలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొద్దిగా శనగపప్పును వేసుకోవాలి. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. చూడండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో ఈ పోపును వేసుకోవాలి.
అంతే, ఎంతో రుచికరమైన kothimeera chutney రెడీ అయిపోయింది. నేను ఈ కొత్తిమీర చట్నీని మిల్లెట్స్ దోశ కాంబినేషన్లో చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Bye.